ఈరోజు మన వీడియో ఎందుకు ఆడవాళ్ళు నోములు వ్రతాలనే చెయ్యాలి, పురుషుల పాత్ర ఎందుకు తక్కువగా ఉంటుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. సాధారణంగా ధర్మసింధు గరుడ పురాణాల ప్రకారం అంట చూసిన యెడల మానవుడు చేసే తప్పిదాలన్నీ కూడా నరకంలో అందరికీ ఒకే విధంగా ఉంటాయంట. అయితే పురుషుడికి బీజంగాను స్త్రీని క్షేత్రంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఒక వంశం పురోగభివృద్ధి చెందే విధంగా సరైనటువంటి స్త్రీని తన కుమారుడికి భారీగా చేసే ప్రయత్నాన్ని ఆ ఇంటి యజమాని చేస్తుంటాడు. అయితే పురుషుడి తప్పిదం వల్ల ఒక వంశానికి వచ్చే సమస్య చాలా తక్కువ. కానీ వంశం నుంచి మరొక వంశానికి చేసే స్త్రీ యొక్క తప్పిదం చేత ముందు తరంలో ఉన్న పితృదేవతలందరూ కూడా క్షోభన చెందుతారంట. అంటే ఒక స్త్రీ వంశ పురోగభివృద్ధికి, అలాగే వంశం ఉత్తమగతులు పొందడానికి, అలాగే వంశం నిలబడడానికి కూడా తోడ్పడుతుంది. అయితే ఎప్పుడైతే ఒక స్త్రీ తన వంశం యందు ఒక యోగ్యుడైన కుమారుడికి జన్మనిస్తుందో అప్పుడే పితృదేవతల అనుగ్రహం చేత వంశం వృద్ధి అవుతుంది. వీటన్నిటికీ కారణమైన స్త్రీలకు మాత్రమే వ్రత పాతివ్రత్య నియమాలని ధర్మశాస్త్రం చెప్పడం జరిగింది. అందుచేతనే ఏ ఏ వ్రత పాతివ్రత్య నియమాలు కూడా పురుషుడిగానే లేవు. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతాలు ఇలాంటి వ్రతాలు పూజలు ఎప్పుడు కూడా స్త్రీలు ఆచరించేవిగా ఉంటాయి. ఇది పాతివ్రత్య నియమాలు ఎందుకు, పూజలను ఎందుకు ఆడవాళ్ళే చేయాలనేసి అని మీకు అర్థమైంది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్లు మీకు వస్తుంటాయి.